బీసీ బిల్లు ఉభయ సభల్లో పెట్టడానికి కారణం ఎమ్మెల్సీ కవితక్క గారు. అది ఎవరు మర్చిపోరు బీసీలు. ఎందుకంటే బీసీలను కామారెడ్డి డిక్లరేషన్లా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. ఆ తర్వాత ఆ కామారెడ్డి డిక్లరేషన్నే మర్చిపోయాడు. తర్వాత దీన్ని తెరపైకి తెచ్చి కామారెడ్డి డిక్లరేషన్ అని ఒక మాట తీసుకొచ్చిన వ్యక్తే కవితక్క గారు. ఇది ఖచ్చితంగా బీసీ సంఘాలకు, బీసీలకు ఇది తెలుసు. మరి అదేవిధంగా ఆవిడ చేసిన, కవితక్క చేసిన ఒత్తిడి మూలంగానే ఉభయ సభ ఉభయ సభలలో బీసీ బిల్లు తీర్మానం పెట్టి పాస్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరి రాష్ట్రపతి దగ్గరికి, ఆ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉండడం జరిగింది. ఆ తర్వాత మరి ఆమె రోజు ప్రతిరోజు బీసీల గురించి కొట్లాడి మరి ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు, మరి ప్రతి ఉమ్మడి జిల్లాల బీసీల రౌండ్ టేబుల్ సమావేశాలు, ఇట్లాంటి ఎన్నో చేసి చేసి చివరిగా మరి మన ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా కాన్స్టిట్యూషన్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ చేసి ఖచ్చితంగా బీసీలకు బీసీ బిల్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక ఎలక్షన్లకు పోతే అడ్డుకుంటామని చెప్పేసి ఒక వార్నింగ్ లాంటి సమాచారం ఇవ్వడంతో నిజంగా అక్కడికి దిగొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి మరి ఆర్డినెన్స్ చేస్తామని చెప్పడం ఇలా జరిగింది. మరి వీళ్ళన్నిటి మీద, ఈ బీసీల మీద ఫైట్ చేసిన ఏకైక వ్యక్తి ఖచ్చితంగా కవితక్కనే. ఆమె నిజంగా ఈ ఘనత, నిజంగా ఈ ఇదంతా ఇదంతా ఇట్లా నిజంగా ఈ పోరాట ఫలితం, కవితక్క గారి పోరాట ఫలితమే బీసీలకు ఈ స్థాయికి, అంటే బీసీ బిల్లు తెస్తాము, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము అనే స్థాయికి తెచ్చిన వ్యక్తి మాత్రం ఖచ్చితంగా కవితక్క గారే. మరి అదేవిధంగా ప్రతి కులం నుండి మరి మద్దతు తీసుకోవడం ఇలా జరిగింది. కుల సంఘాల మద్దతు తీసుకుని దాదాపు డెబ్బై రెండు కులాలతోని మరి సమావేశమై మరి సమావేశాలు ఏర్పరిచి మరి ప్రెస్ మీట్లు చేసి మరి ధర్నాలు చేసి ఇలాంటి ఎన్నో కార్యక్రమాల ఫలితమే మరి ఈరోజు బీసీలను బీసీ బిల్లు ఆర్డినెన్స్ తెస్తామని చెప్పడం ఇట్లా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా కవితక్క గారు మరి కవితక్క గారు చేసిన పోరాటాల ఫలితమే ఈ బీసీ బిల్లు. అదేవిధంగా వేరే బీసీ నాయకులు, కొంతమంది బీసీ నాయకులు మరి తూతూ మంత్రంగా అక్కడక్కడ సమావేశాలు, సభలు ఏర్పరచుకొని ఒకటేసారి మరి ముఖ్యంగా తీన్మార్ మల్లన్న నుండి ఒకసారి మరి సమావేశం సభ ఏర్పాటు చేసిన వరంగల్, ఆ తర్వాత మరి బీసీల మీద ఆయన గలమెత్తలే, ఆయనది ఏం లేదు కూడా. అట్లా కాకుండా నిరంతరం పోరాటం, నిరంతర ప్రక్రియ, ప్రతిరోజు ఏదో ఒక ఊర్లో ఎక్కడో ఓ దగ్గర సామాజిక న్యాయం జరగాలి, సామాజిక న్యాయం జరగాలి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి, రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి కవితక్క గారు అన్న సంగతి ఇట్లా మర్చిపోద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఖచ్చితంగా రేపు బీసీలకు చట్టబద్ధత కలిగిన ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.